వనాల పరిరక్షణ పెంపొందించుకోవడం మన బాధ్యత అని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ MLA Nayini Rajender Reddy అన్నారు. హనుమకొండ జిల్లాలోని వరంగల్ పశ్చిమ నియోజకవర్గం పరిధిలోని అరవయవ డివిజన్ వడ్డేపల్లిలో గల జీఎంఆర్ అపార్ట్మెంట్స్లో నిర్వహించిన హరితహారం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అపార్ట్మెంట్ ఆవరణలో మొక్కలు నాటారు. దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు కుటుంబ ఆవాసంగా ఉన్న అపార్ట్మెంట్లో అందరూ కలిసికట్టుగా మొక్కలు నాటడం చాలా గొప్ప విషయమని తెలిపారు.
వేరే నెంబర్లు ఇవ్వండి, ఆ నెంబర్ల మీద అలాట్ చేస్తామని చెప్పిండ్రు. నాగరాజు గారు రేపు సోమవారం వెళ్ళి ఆయన పేరు ఈ పేరు సంతోష్ ఈ గారి, నాగరాజు గారు సంతోష్ ఈ గారిని కలిస్తే ఆ వేరే నెంబర్స్ మీద ఇది చేస్తే ఇమీడియట్గా ఒకటి లేదా రెండు కనెక్షన్స్ ఇస్తారు వారు. అదేవిధంగా పది లక్షల రూపాయలు ఉన్నదన్నది వన్ టైం సెటిల్మెంట్ కూడా అది నేను ఇవాళ సండే అధికారులను డిస్టర్బ్ చేయొద్దు, అయినా కానీ నేను ఇవాళ మాట్లాడతాను. నాగరాజు గారితో మీరు ఫాలోఅప్లో ఉంటే ఆ రెండు కూడా కంప్లీట్ చేస్తే రేపు ఎల్లుండి కంప్లీట్ చేస్తారు. ఇవే కాకుండా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఈ యొక్క అపార్ట్మెంట్స్కి సంబంధించినవి కాకుండా పర్సనల్గా కానీ ఏ అవసరాలు ఉన్నా నా దగ్గరికి మీ అధ్యక్షుల ద్వారా వచ్చిన పర్లే, విడిగా వచ్చిన క్యాంప్ ఆఫీసు, లేదంటే నా నెంబర్ కూడా ఉండి ఉంటుంది అందరి దగ్గర, ఏ అవసరాలు ఉన్నా రావచ్చు అని చెప్పి మనవి చేస్తూ మీ అందరి రుణం తీర్చుకునే అవకాశం నాకు కల్పించినందుకు మరోసారి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఇవాళ నుంచే తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ అయ్యి వన్ ఇయర్ అయిన సందర్భంగా సెలబ్రేషన్స్ చేయాలి అని చెప్పి రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నరకు ప్రజాపాలనలో దాని మీద కార్యక్రమాలు ఇవ్వటం జరిగింది గవర్నమెంట్. అందుకే నేను సైన్స్ ఫేర్ను ఇంకా రెండు కార్యక్రమాలకు పోయేది ఉన్నది కాబట్టి నన్ను మీరు అవకాశం అవకాశం ఇస్తే వెళ్తానని చెప్పి మనవి చేస్తాను. సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు సమర్పిస్తున్నాం సార్. గట్టిగా చప్పట్లతో నివాసితులం అందరం కూడా సార్ను అభినందిద్దాం.
రెండు వందల డెబ్బై నాలుగు కుటుంబాల తరపున ఎమ్మెల్యే గారికి మరొకసారి తల వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే అడగగానే వరాలు ఒకటేసారి కుమ్మరించిండ్రు. మన ఐదు నిమిషాల క్రమంలోనే అధికారులతో మాట్లాడి మన పది పది లక్షల రూపాయల సెటిల్మెంట్ కానివ్వండి, రెండు.
సమస్య వచ్చినా నేనున్నాను అంటూ మనందరికీ ఆశ్వాసన ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. కమలాకర్ గారు మనందరికీ సుపరిచితులు వారు.